మనము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల పరిపాలన అందించిన తర్వాత మీ ముందుకు మేమంతా కూడా ఈరోజు నాయకులైతేనేమి, అదేవిధంగా అధికారులైతేనేమి అందరూ కూడా వచ్చి మీ ముందు నిలబడి మీకు ఒక జవాబుదారి పరిపాలన అందించడానికి మహాకూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా మరి మన యొక్క కష్టాలు చూసి మన ఆశయ సాధన కోసం, ప్రజా పరిపాలన అందించడం కోసం, ఒక జవాబుదారీ పరిపాలన అందించడం కోసం, ఒక పారదర్శకత అంటే ఒక అవినీతి రహిత పరిపాలన అందించే దిశగా వారు కృషి చేశారు. మరి 100 రోజుల్లో ప్రజల అభిప్రాయం ఎలాగుంది మీరు వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇంకా కూడా వారికి ఏమైనా కూడా కోరికలుంటే ఏ విధమైనటువంటి పరిపాలన వాళ్ళకి అందించాలో అడిగి తెలుసుకొని ఇటు అధికారులు ఇటు నాయకులు అందరూ కూడా మీరు కలిసి ప్రజల ముందుకు వెళ్ళండి అని ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ముఖ్యంగా దాదాపు మన 38, 39, 40 పుష్ప క్లస్టర్ గాను, అదేవిధంగా 33, 34, 41 మునిశేఖర్ రాయల్ క్లస్టర్ ఇన్ఛార్జ్గా, అదేవిధంగా మన ఆర్సి మునికృష్ణ 35, 43, 42, 44 డివిజన్లకు ఆర్సి మునికృష్ణ ప్రెసిడెంట్స్ కూడా, చైర్మన్స్ కూడా అందరూ కూడా హాజరయ్యారు. ఆర్పి మునికృష్ణ, మునిశేఖర్ రాయల్, అదేవిధంగా యువరాజ్, అదేవిధంగా పుష్ప, సత్యవతి, మన భూపతి, రూపేష్ అందరూ కూడా ఇక్కడ 38 రేవతి అందరూ కూడా హాజరు, సూర్యకుమారి 41 అందరూ కూడా హాజరవడం జరిగింది. మరి అదేవిధంగా మన జనసేన పార్టీ తరఫున మన జిల్లా అధ్యక్షులైన హరిప్రసాద్ గారు, పొలకల మల్లికార్జున్ గారు, అదేవిధంగా రాజారెడ్డి టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా మరి మన పార్లమెంట్ అధ్యక్షులైన శ్రీ నరసింహ గారు, నరసింహయాదవ్ గారు, ఊట్ల సురేంద్ర నాయుడు, సింగంశెట్టి సుబ్బరామయ్య గారు, అదేవిధంగా అధికారులైనటువంటి మన అడిషనల్ కమిషనర్ గారు సూరా సుధాకర్ రెడ్డి గారు, అడిషనల్ కమిషనర్ గారు, అదేవిధంగా డీసీ గారు, అదేవిధంగా సేతు మాధవ్ గారు, అందరూ కూడా అధికారులంతా కూడా హాజరయ్యారు. ముఖ్యంగా మనము గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా శారీరకంగా, మానసికంగా అదేవిధంగా సామాజిక పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. దాంతో మరి మనం కరోనాతో 2 సంవత్సరాలు బాధపడ్డాం, మానసికంగా శారీరకంగా కూడా కుంగిపోయాం, ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది. తరువాత మరి ప్రజలు ఇంత బాధల్లో ఉన్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని తిరుగుతున్నారని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి రావడం జరిగింది. ప్రజల్లోకి వచ్చి ప్రజల ద్వారానే నేను తీర్పు పొందుతాను, ప్రజలే నాకు న్యాయం చేయాలని వచ్చి బాధుడే బాధుడు. గత ప్రభుత్వంలో మనం ఏ విధంగా నిత్యావసర సరుకులన్నీ కూడా మనకు అందని విధంగా ఒక పూటైనా కడుపు నిండా భోంచేయనటువంటి ప్రభుత్వం మనం చూసాం. మరి ఆ బాధుడే బాధుడిని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి ఆ బాధను మనము తెలుసుకొని తర్వాత ఇదేం కర్మరా బాబు, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక క్యాన్సర్ గడ్డలాగా మన రాష్ట్రానికి తగులుకున్నాడు, ఎప్పుడెప్పుడు ఈ క్యాన్సర్ గడ్డను వదిలించుకోవాలి అని ఇదేం కర్మ అంటూ ప్రజలంతా కూడా తలలు బాదుకొని మరి మాకు ఒక సుపరిపాలన రావాలి, మాకు ఒక ప్రజా పరిపాలన రావాలి, ఒక అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, పవన్ ఆధ్వర్యంలో వీరిరువురు కలిసి మాకు సుపరిపాలన అందించాలని ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి ప్రజల ముందుకు అప్పుడు కూడా మేము భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని ప్రజల్లో నింపి మరి ఈ రోజున రాష్ట్రంలో అత్యధిక మెజార్టీలతో ఎవరు గెలిచినా అత్యధిక మెజార్టీ అంటే ప్రజలందరూ ఆ విధంగా కోరుకున్నారు కాబట్టి అంతంత మెజార్టీ వచ్చింది. మనకు అన్ని సీట్లు 160 దాటినాయంటే మరి అదంతా కూడా ప్రజలు మరి ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధమైనటువంటి ప్రభుత్వాన్ని కోరుకున్నారు అనే దానికి ఒక చక్కటి నిదర్శనం. అటువంటి పరిస్థితుల్లో మరి 100 రోజుల్లో ఆయన వచ్చిన వెంటనే మొట్టమొదటిగా 5 సంతకాలు చేయడం జరిగింది. ఎవరికైతే మరి రాత్రులు కూడా నిద్ర పట్టనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితేనేమి, అదేవిధంగా మెగా డిఎస్సి ద్వారా ఎంతోమంది పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసుకోవాలనుకునేటువంటి మరి అవకాశం లేకపోవడం కావాలని మెగా డిఎస్సి ద్వారా, అదేవిధంగా పెన్షన్ విధానాన్ని 2000 నుంచి 3000 పెంచుతానని 5 సంవత్సరాల అవ్వాతాతలను ఏడ్పించి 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 సంవత్సరానికి 250 లెక్కన పెంచి లాస్ట్కు 3000 ఇవ్వడం జరిగింది. అది కూడా పాపం పెద్దవాళ్ళంతా కూడా జీర్ణించుకోలేకపోయారు. వాళ్ళు కూడా అంత సీనియర్ సిటిజన్స్గా ఆ వయసులో కూడా మరి ఎన్నికలు జరిగిన తీరు చూస్తే వాళ్ళు కూడా 6-7 గంటలకే వచ్చి క్యూల్లో నిలబడి ఓటు వేసేదానికి వాళ్ళంతా కూడా తయారయ్యారు. ఓపిక లేకపోయినా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో అన్ని రంగాల వారు ఆ విధంగా విసిగిపోయి ఎప్పుడెప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చూసి ఈ రోజున మన కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి ఈ రోజున మీరంతా కూడా కంటి నిండా నిద్రపోతున్నారు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లైనా ఉంటుంది, ఒక సెంటు భూమి అయినా ఉంటుంది. దాన్ని ఆయన ఎక్కడ లాక్కుంటాడో, వాళ్ళ వాళ్ళకి ఎక్కడ ఇస్తాడో, ఎందుకంటే గత ప్రభుత్వంలో అలా జరిగాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కునుకు లేకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఎప్పుడెప్పుడు రద్దు చేస్తారా అని కాసుకొని మరి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి న్యాయం చేయాలని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పెన్షన్దారులు, కూలీ పని చేసుకునే వాళ్ళు, ఇంట్లో వంట చేసుకొని కడుపు నిండా భోంచేయని వాళ్ళు అందరూ కూడా 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ల ద్వారా భోంచేసి మరి శ్రమించి 5 రూపాయలకి భోంచేసి కంటి నిండా నిద్రపోయేటువంటి ఈ అన్నా క్యాంటీన్ని, ఒక అన్నపూర్ణాదేవిలాగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని వెను వెంటనే రద్దు చేసి మరి బీద ప్రజల కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఈ రోజున అలాంటి నిరాశకు మరి అలాంటి కష్టాలు పడుతున్నటువంటి పేదవారికంతా కూడా అన్నా క్యాంటీన్లు వెను వెంటనే తెరిచి 100 రోజుల లోపల 175 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి ఈ రోజున ప్రతి ఒక్కరూ కడుపు నిండా కూడా పేదవారు కడుపు నిండా మరి ఈ రోజున ఒక 5 స్టార్ హోటల్లో మనం భోంచేయచ్చు, కానీ పేదవాడికి ఈరోజు మనం పెడుతున్నటువంటి అన్నా క్యాంటీన్లో స్టూల్స్ వేసి మరి పరిశుభ్రమైనటువంటి ఆహారం, పరిశుభ్రమైనటువంటి నీళ్లు, టేబుల్స్, కుర్చీలు, వాష్ బేసిన్లు, ఈ విధంగా వాళ్ళకు వేడివేడిగా అన్నం ఈ విధంగా వాళ్ళు పెడుతుంటే వాళ్ళకి అదే మరి 5 స్టార్ హోటల్లో తిన్నంత సంతోషపడుతున్నారంటే అది కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సుపరిపాలన దిశగా మన రాష్ట్రం అడుగులేస్తుందంటే అది అతిశయోక్తి కాదని కూడా మీరందరికీ కూడా తెలిసిన విషయమే. అదే కాకుండా ఈ రోజున మనం చూసాం, ఎప్పుడైనా కష్టం వస్తే ప్రజల్లోనే ఉండి మరి వయసును కూడా మరిచి, కాలాన్ని కూడా మరిచి ఆయన ఈ రాష్ట్రం విభజించినప్పుడు బస్సులోనే ప్రయాణం చేసి బస్సులోనే నిద్రించి మరి ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. అటువంటిది మొన్న మనం చూసాం, వరదలు వచ్చాయి. మరి వరదలు ఎందుకు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ప్రాజెక్టు కూడా చక్కగా చేయలేదు కాబట్టి మరి ఆ బుడమేరు నీళ్ళు వచ్చి విజయవాడ అంతా కూడా మునిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో మరి ఇల్లు కూడా వదిలి బస్సులోనే ఉంటూ కలెక్టర్ ఆఫీస్లో 10 రోజులు అక్కడే ఉండి ఆ ఆఫీసర్లందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పుడు ఏది ఎక్కడ చేయాలా అని చెప్పి మరి 10 రోజుల్లోనే ఆ సంక్షోభానికి ముగింపు తీసుకొచ్చి ప్రజలకు సంతోషపరిచినటువంటి వ్యక్తి మేధావి. ఎందుకంటే ఆయన ఒక అనుభవం, ఆయనకు ఒక మేధాశక్తి. ఆయన ఎంతసేపు ఆలోచించినా ఆయన మరి చదువుకునేటప్పుడే నేను ఎమ్మెల్యే కావాలి, నేను ప్రజాసేవ చేయాలని ఆనాటి నుంచే ఆయనలో మొలకెత్తినటువంటి ఆ అంశం, ఆ అంకురం ఈరోజు మహా వటవృక్షమై ఈరోజు ఈ రాష్ట్రాన్నే కాదు ఈ దేశాన్ని కూడా మరి పరిపాలించే దిశగా, సలహాలు ఇచ్చే దిశగా, మోడీ గారికి కూడా సహాయ సహకారాలు అందించే దిశగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే అది మన యొక్క అదృష్టం, మన ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క, మన తిరుపతి నగర వాసుల యొక్క, మన చిత్తూరు జిల్లా వాసుల యొక్క అదృష్టం. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి మన దేవుడు, మా తిరుపతి అంటున్నాం. అదేవిధంగా అంతటి ముఖ్యమంత్రి మనవాడు, మన తిరుపతి, మన చంద్రగిరి, మన చిత్తూరు అనుకుంటున్నామంటే అది ఎప్పటికి కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఎప్పుడు కూడా ఎవరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉందంటే మనమంతా కూడా ఈరోజు గర్వించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇలాగా అన్నీ తీరుస్తున్నారు. భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చినటువంటి దీపం పథకం ఏమైందని మీరు అనుకోవచ్చు, అడగలేకపోయినా మనసులో అయినా అనుకోవచ్చు. దానికి దీపావళి అక్టోబర్ నుంచి కూడా 3 సిలిండర్లో మొట్టమొదటి సిలిండర్ని మీకంతా కూడా ఉచితంగా రేపు ఇవ్వబోతున్నారు. అదే కాదు, మహిళలకు ఇచ్చేటువంటి 1500 రూపాయలను ప్రతి నెల కూడా అది కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా మీకు త్వరలోనే కల్పించబోతున్నారు. వాటన్నిటికి కూడా ఇంతలోనే వరదలు రావడం, ఈ విధమైనటువంటి ఖర్చులన్నీ కూడా అధికంగా పెట్టడం వల్ల వీటన్నిటి మీద దృష్టి సారించలేకపోయాడు. ఇప్పుడు మరి వాటన్నిటి మీద కూడా దృష్టి సారించి తల్లికి వందనం ద్వారా పిల్లల్ని చదివించుకోవడానికి ఇవన్నీ కూడా త్వరలోనే ఈ డిసెంబర్ ఈ దసరాలోపే ఒక్కొక్కటి అంచెలంచెలుగా కూడా మీకు చేరువ చేస్తారని కూడా మీకు హామీ ఇస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఈరోజు ఈ ప్రజావేదిక నిర్వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలను, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పని చేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారని మీ అందరికీ తెలియపరచాలని కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి మీకు ఆ విధంగా భరోసా ఇస్తూ మేమందరం కూడా ఇంతటితో విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు.